నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. పెళ్లి అన్నాక అనేక ఆచారాలు, సంప్రదాయాలు, సరదాలు, ఆట పాట ఇలా ఒక్కటేంటి అనేక కార్యక్రమాలు ఉంటాయి. ఇక నూతన దంపతుని స్నేహితులు కానీ బంధువులు కానీ ఆట పట్టించే కార్యక్రమాలు కూడా చాలానే ఉంటాయి, మీకు తెలిసిందే కదా. అయితే ఏదైనా కానీ హద్దుల్లో ఉంటే పర్వాలేదు, కానీ శృతి మించితేనే మాత్రం మూల్యం చెల్లించక తప్పదు. ఒక ఊహించని ఘటనతో వరుడు తరపు వధువు తరపు వారు ఘర్షణకు దిగడమే కాకుండా ఏకంగా పెళ్లి కొడుకుని సైతం ఒక గదిలో బంధించి కర్రలతో కొట్టిన ఘటన తీవ్ర సంచలనంగా మారుతుంది. ఈ ఘటన ఎక్కడో కాదు, ఉత్తరప్రదేశ్లోని బిజ్నోర్లో చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలకు వెళితే, ఉత్తరాఖండ్కు చెందిన షబీర్ అనే యువకుడికి ఉత్తరప్రదేశ్కు చెందిన యువతితో గత శనివారం నాడు వివాహం నిశ్చయమైంది. అయితే పెళ్లి తర్వాత వివాహం ఆచారాల ప్రకారం చెప్పులు దాచడం అనే కార్యక్రమం జరగడం సహజమే. అందులో భాగంగానే వధువు కుటుంబ సభ్యులు వరుడి చెప్పులు దాచిపెట్టారు. తిరిగి ఇవ్వాలంటే 50,000 ఇవ్వాలని సరదాగా ఆట పట్టించి డిమాండ్ చేశారు. అందుకు వరుడు అంత కాదు అంటూ 5,000 ఇచ్చాడు. దాంతో వధువు బంధువులు అందుకు అభ్యంతరం చెబుతూ బిచ్చగాడు అంటూ విమర్శించారు. దాంతో వరుడు బంధువులకు కోపం వచ్చి ఎదురు తిరిగారు. మాట మాట పెరగడంతో ఇరు కుటుంబాలు ఘర్షణకు దిగారు. అనంతరం వరుడిని గదుల్లో బంధించి కర్రలతో కొట్టారు. అంతటితో ఆగకుండా ఒకరిపై మరొకరు ఏకంగా పోలీస్ కేసులు కూడా నమోదు చేసుకున్నారు. ఇక పోలీసులు ఇరు కుటుంబాలు కౌన్సిలింగ్ ఇప్పించి సర్ది చెప్పి పంపించడంతో అంతా సర్దుమణిగిందని ఊపిరి పీల్చుకున్నారు వారంతా. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది చూడాలిక.